పేదల ఇళ్లకు సంబంధించిన జీవోను అటకెక్కించారని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు విమర్శించారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ఆయన కోరారు. వీక్షిద్దాం మనసులో మాట.
రాష్ట్ర ప్రభుత్వం జియో నెంబర్ ముప్పై విడుదల చేసింది. దానికి కావాల్సిన మార్గదర్శకాలన్నీ కూడా ఫిబ్రవరి తొమ్మిదో తేదీన విడుదల చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ స్థలాల్లో లేదా రెవెన్యూ పోరంబోకుల్లో, కట్టల మీద, కాలువ గట్ల మీద ఎక్కడైనా సరే పేదవాళ్ళు ఇల్లు వేసుకుంటే, అలాంటి వాళ్ళు దరఖాస్తులు పెట్టుకుంటే ఆ దరఖాస్తులన్నింటిని కూడా నెల రోజుల లోపల పరిష్కరించి ఇల్లు కేటాయిస్తాము. నూట యాభై గజాల లోపు వాళ్ళు వేసుకున్నటువంటి ఇల్లు ఉంటే అటువంటి పేదవాళ్ళందరూ కూడా ఎలాంటి అపరాధ రుసుము లేకుండా, డబ్బులు వసూలు చేయకుండా ఉచితంగా వాళ్ళ పేరుతో పట్టాలు ఇస్తాము. మహిళలకి ఇంటి <clears throat> మహిళలకు పట్టాలు ఇస్తామని జీవో ఇచ్చారు. ఆ జీవో జీవోకి సంబంధించినటువంటి రెగ్యులేషన్స్, జీవో రెగ్యులేషన్స్ అన్నీ ఇచ్చారు. కానీ దీనికి ఎలాంటి పబ్లిసిటీ ఇవ్వలేదు ప్రభుత్వం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నారు. మేము అడుగుతున్నాం, ఇదేనా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే అని అడుగుతున్నాం. ఐదు నెలలైనా ఇంతవరకు ఒక అడుగు ముందు పడలేదు. పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చేటువంటి విషయంలో చర్చ లేదు. ఎక్కడ మంత్రులు మాట్లాడరు, సదస్సులు పెట్టరు. ఏ రకంగా ఇల్లు ఇస్తారు మీరు ప్రజలను అవేర్నెస్ చేయకుండా? ఈ ఇంకొక వైపు ఇది ఫిబ్రవరిలో వచ్చింది. ఏప్రిల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం ఇళ్ళని కూలగొట్టారు. వేసుకున్న ఇళ్ళు పట్టాల కోసం వాళ్ళు దరఖాస్తులు పెట్టుకుంటే పట్టాలు ఇవ్వలేదు, ప్రత్యామ్నాయ ఇళ్ళు ఇవ్వలేదు, వాళ్ళని కూలగొట్టేశారు. ఇప్పుడు అవన్నీ కూలగొట్టిన చోట ఈ జీవో ప్రకారం అవన్నీ కూడా చట్టబద్ధం. కూలగొట్టిన అధికారుల మీద, పోలీసుల మీద చర్య తీసుకోవాలి. ఇప్పటికైనా తీసుకొని వాళ్ళని వాళ్ళందరినీ దరఖాస్తు ఇచ్చినట్టుగా, డిఫ్యాక్టోగా దరఖాస్తు ఇచ్చినట్లుగా భావించి వాళ్ళకి వెంటనే ఇళ్ళు అక్కడే కట్టి ఇవ్వాలి, లేదా ప్రత్యామ్నాయ ఇళ్ళు అయినా ఇవ్వాలి, లేకపోతే మేమే అక్కడ ఇళ్ళు వేసేస్తాం. జీవో ఒకటి చేసేది ఒకటైతే ఉపన్యాసాలు కాదు కదా. స్పీడ్ ఆఫ్ స్పీడ్ దీంట్లో కనపడాలి. ప్రజల సంక్షేమ విషయంలో స్పీడ్ కనపడాలి. పాలకోడేరులో, పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరులో దరఖాస్తు తీసుకోవటానికి కూడా నిరాకరించారు సచివాలయంలో. పడగొట్టిన వాళ్ళు ఇళ్ళు మాకు ఇళ్ళు పట్టాలు ఇవ్వండి అని దరఖాస్తు పెట్టుకోవడానికి వెళ్తే దరఖాస్తు కూడా తీసుకోవడానికి నిరాకరించారు. భయపడిపోతున్నారు. ఎమ్మెల్యేని చూసి భయపడుతున్నారా లేకపోతే అక్కడ తహసీల్దార్ని చూసి భయపడుతున్నారా మాకు తెలియదు. ఎందుకు భయపడుతున్నారు అంటే ఆ రకమైన వాతావరణం సృష్టించారు. ఈ జీవోకి దానికి ఏమైనా సంబంధం ఉందా? అసలు వాళ్లే పోయి ఇళ్ళు తిరిగి సర్వే చేసి పట్టాదా వాళ్ళకి ఇల్లు రెగ్యులేట్ చేయాలి, అటువంటి క్యాంపెయిన్ నిర్వహించాలి. క్యాంపెయిన్ చేయకపోగా ప్రజలే వాళ్ళంతా వాళ్ళు పోయి దరఖాస్తులు పెట్టుకుంటే ఆ దరఖాస్తులు పరిశీలించలేదు. ఇక్కడ కొన్ని చోట్ల దరఖాస్తులు తిరస్కరిస్తున్నారు. ఈ రకమైన పద్ధతి వల్ల సంక్షేమం ముందుకు పోదు. పేద పేద ప్రజలను ఆదుకునే పద్ధతి ఇది కాదు. పీ ఫోర్ అంటున్నారు, కార్పొరేట్లు వచ్చి పేదవాళ్ళని ఉద్ధరిస్తారని. ఇదేనా ఉద్ధరించే విధానం?